క్రీస్తు నామంలో అందరికీ శుభాలు. ఆలోచించుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలోని దేవుని యొక్క చిత్తాన్ని మనం ఎలా గ్రహించుకోవాలి అని పరిశీలన చేస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో ఏమని రాయబడి ఉందంటే, మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునెను. అంటే ప్రేమ చేత క్రీస్తులో జగత్తు పునాది వేయబడక మునిపే మన దేవాది దేవుడు, మన తండ్రి ఏం ఆలోచించుకున్నాడు అంటే, ఆయన కోరిక ఏమిటి అంటే మనము పరిశుద్ధులుగా, ఎటువంటి దోషము లేని వారిగా, నిర్దోషులుగా ఉండాలని చెప్పేసి దేవుడు ఇచ్చయించుకున్నాడు. ఇది ఆయన చిత్తం. మరి ఈ చిత్తంలో ఈ పరిశుద్ధతను, నిర్దోషతను మనం ఎలా సంపాదించుకోవాలి అని దేవుడు అనుకుంటున్నాడు అంటే, ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనము. అందుచేత సమస్త కల్మషమును వెర్రవీగుచున్నటువంటి దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. అంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి, ఆత్మలుగా ఉన్నటువంటి మనల్ని రక్షించడానికి శక్తిగల వాక్యము మన హృదయాల్లో నాటబడాలట. సమస్త కల్మషమును విర్రవీగుచున్నటువంటి దుష్టత్వమును మానాలి అంటే దేవుని యొక్క వాక్యమే నీకు ఆధారము. ఈ దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఆధారం చేసుకుని నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే ఆలోచన చేయండి. మొదటి పేతురు మూడో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే, మొదటి పేతురు మూడో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక వాక్యం అనేటువంటి ఆ జీవ ఆహారమును నువ్వు ఆధారం చేసుకుని కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను కపట మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. చూసారా, దేవుని యొక్క చిత్తం ఏంటంటే ఆయన యొక్క వాక్యాన్ని నువ్వు ఆధారం చేసుకుని దేవుని యొక్క కుమారుడైనటువంటి క్రీస్తులో ప్రేమ చేత నిన్ను పరిశుద్ధులుగా, నిర్దోషులుగా తీర్చిదిద్దాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు, దేవుడు ఇచ్చయిస్తా ఉన్నాడు, దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఇది దేవుని యొక్క చిత్తం. నీ సత్క్రియలను నీ జీవితంలో నువ్వు ముందుకు తీసుకువెళ్తూ అదే సత్క్రియల ద్వారా మనుషులకు చూపిస్తూ నీ యొక్క జీవిత విధానాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు ఎలాగైతే మన ముందు పెట్టాడో అలాగే మనుషులకి నీ బ్రతుకు జీవితాన్ని కూడా చూపించి నీ ద్వారా అనేక మంది మారేటట్లుగా, నీ ద్వారా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ఘనత పెరిగే విధంగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఇంకొక మాట కూడా చెప్తున్నాడు. ఇదే మొదటి పేతురు రెండో అధ్యాయము పదిహేను వచనంలో ఏమంటున్నాడంటే, ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. యుక్త ప్రవర్తన గలవారై అని చెప్తున్నటువంటి మాటను మనం గమనించుకున్నట్లయితే కింద ఫుట్ నోట్లో మేలు చేయువారై, అంటే యుక్త ప్రవర్తన అంటే ఏంటంటే మీ సత్క్రియల ద్వారా, మీ జీవిత విధానం ద్వారా మేలు చేసేవారిగా మీరుండి అజ్ఞానముగా మాట్లాడు వారి నోరు మూయుట దేవుని యొక్క చిత్తం. అంటే మీ పరిశుద్ధతను, నిర్దోషతను మీరు కాపాడుకోవాలి. ఇది దేవుని యొక్క కోరిక. ఈ పరిశుద్ధతను, నిర్దోషతను మీరు కాపాడుకుని దేవుని ఎలాగైతే ఉన్నాడో ఆ దేవుని యొక్క పరిశుద్ధతను, నిర్దోషతను నువ్వు సంపాదించుకుని దేవుని యొక్క సన్నిధిని చేరుకోవాలి అనేది దేవుని యొక్క చిత్తం. దీనికి నీకు ఆధారమే దేవుని యొక్క వాక్యము. కాబట్టి ఈ వాక్యాన్ని మీ హృదయంలో నాటుకుని ఆ వాక్యాన్ని విడిచిపెట్టకుండా అనుదినము వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారుగా మీరు ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.